సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ శివాలయ గుడి సీనియర్ అసిస్టెంట్ శ్రీధర్ రెడ్డి 25 సంవత్సరాలు గుడికి సేవ చేసి ఈ రోజు ప్రమోషన్తో ఈవోగా బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ సిద్దిపేటకు వెళ్తున్నారు. కావున వీరికి శివాలయంలో ఈరోజు ఆలయ కమిటీ మాజీ డైరెక్టర్స్ కొల్లూరు యాదగిరి ముదిరాజ్, దాసు యాదవ్, ఇంద్రేశం ప్రకాష్ ముదిరాజ్, పెంటయ్య గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా శాల్వా పూలమాలతో సత్కరించి వీడ్కోలు పలకడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ కమిటీ మెంబర్స్ మాట్లాడుతూ వారి సేవలను కొనియాడారు. అలాగే ఆ దేవుని ఆశీస్సులతో వారు ప్రమోషన్ అవ్వడమే కాకుండా ఇంకెన్నో ఉన్నత పదవులను పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శశిధర్, కొల్లూరు యాదగిరి ముదిరాజ్, దాసు యాదవ్, ఇంద్రేశం ప్రకాష్ ముదిరాజ్, పెంటయ్య గౌడ్ పాల్గొన్నారు.